సమయం నీది కానప్పుడు కొంచెం ఓర్చుకో. అదే సమయం నీ విలువని తెలియచేస్తుంది. ఎంత ఓర్చుకుంటే అంత గొప్ప స్థానాన్ని చేరుకుంటావు. ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడు చెయ్యనవసరం లేదు. ఎవరి కర్మ వాళ్లే అనుభవిస్తారు. కొలనులో నీటి ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెడగొట్టవచ్చు కాని కాసేపటికి నీరు తేరుకుని నిర్మలంగా మారుతుంది. రాయి మాత్రం అడుగునే ఉంటుంది. నీతో ఎవ్వరూ ఉండరు, ఉన్నట్టు నటిస్తారు. ఒకటి గుర్తుపెట్టుకో, చివరికి నీతో నువ్వే ఉండాలి. కారణం లేని కోపం, గౌరవం లేని బంధం, బాధ్యతలేని యవ్వనం, అలంకరణతో వచ్చే అందం ఎక్కువ కాలం నిలబడవు. ఎవరైతే ధర్మమార్గంలో నడుస్తారో వారి ప్రయాణం అత్యంత కఠినంగా మారుతుంది. ఇక ఆ ధర్మ మార్గమే వారి విజయానికి కారణమవుతుంది. ఓపిక పట్టు, కష్టం కూడా ఒకరోజు కనికరిస్తుంది. నీకు ఇష్టమైనవన్నీ నీ దగ్గరికి చేరుస్తుంది. నీ ధర్మమే నీకు దారి చూపిస్తుంది. నీ సత్యమే నీకు సాయం చేస్తుంది. నీ మౌనమే నీకు మేలు చేస్తుంది. నీ సాధనే నీకు సాధించి చూపిస్తుంది. నీ భక్తి నిన్ను భగవంతుని దగ్గరకు చేర్చుతుంది.